దాట్ల సుబ్బరాజు గారు.
నమస్కారం అధ్యక్ష. నేను మాట్లాడేది ఇరిగేషన్ సంబంధించి అధ్యక్ష. మా ముమ్మిడివరం నియోజకవర్గం బాగా టైలాండ్ ఏరియా, రైతులందరూ కూడా ఈ సాగునీరు విషయంలో చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఎక్కడ కాలువలో పూడిక తీత కానీ, డ్రైన్స్ పూడిక తీత కానీ ఎక్కడ తీయకపోవడం వల్ల ఈ ఇబ్బంది రావడం జరిగింది అధ్యక్ష. మరి మనం నీటి సంఘాల ద్వారా, మరి ఇరిగేషన్ అధికారుల ద్వారా మరి చాలా కష్టపడి నీరు ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి. మరి వచ్చే క్లోజర్లో అయినా ఈ కాలువల పూడికతీత కానీ, మరి డ్రైన్లు కానీ పూడికతీత తీయకపోతే రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. ఎందుకంటే మరి చివరి టైలాండ్ ఏరియా అవడం వల్ల హైటైడ్ వచ్చినప్పుడు సాల్ట్ వాటర్ వచ్చి పాడైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అది కూడా ఇరిగేషన్ శాఖ వంతుల వారీగా పెట్టడం వల్ల పైన ఉన్న వాళ్ళకి వాటర్ వెళ్తుంది తప్ప కిందన టైలాండ్లో ఉన్న వాళ్ళకి వాటర్ లేక ఈ రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది మరి రోడ్ల మీద వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇరిగేషన్ మంత్రి గారు మీ ద్వారా ఇరిగేషన్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి త్వరితగతిన, ఎందుకంటే ఈ నెల నెలంతా కూడా అదే కాలువల ద్వారా మన ఏదైతే ఆర్డబ్ల్యూఎస్ ప్రాజెక్టులు ఉన్నాయో అన్నిటికీ కూడా మరి తాగునీరు కూడా అందివ్వాలి. కాబట్టి మా టైలాండ్ ఏరియాకి మరి ఇరిగేషన్ మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి చివరి వరకు కూడా ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా నీరు అందించినట్టయితేనే ఈ రెండో క్రాప్ మనం ముందుకు తీసుకెళ్ళగలం. అదేవిధంగా ఈ వాటర్ స్కీమ్స్ అన్ని, ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ అన్ని కూడా ఫిల్ చేయాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సభ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మా టైలాండ్ ఏరియానంతా కూడా రైతులందరినీ కూడా కాపాడాలని చెప్పి ఈ సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.